హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి, అండ్ చాలా ఇంట్రెస్టెడ్ వీడియో కూడా, నాకు కూడా నచ్చిన వీడియో అండి. అదేమిటి అంటే నేను పెట్టుకునే ఈ సెట్ ఉంది చూడండి. సో ఇది making వీడియో అన్నమాట. making వీడియో చేయమని చాలామంది అయితే నన్ను అడిగారండి. ఇది నేను నా ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను బయట ఏమీ కొనలేదండి. జస్ట్ నేను స్టిచ్చింగ్ అయితే ఏ ఐటమ్స్ అయితే యూస్ చేస్తానో సో అదే ఐటమ్స్ అనేది నేను వాడుకునేసి నేను ఈ సెట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అన్నమాట. కాబట్టి యూస్ఫుల్ ఏనండి. బడ్జెట్ తక్కువలో మనము హ్యాపీగా మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి నేను ఇప్పుడు దీన్ని ఎలా చేశాను ఏంటనేది మాత్రం నాకు చాలా ప్రాసెస్ అయితే నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఒకసారి మీకు ఈ సెట్ అయితే నేను జూమ్లో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. పెట్టుకుంటే చూడండి ఎంత లుక్ అనేది ఉంటుందో. సో ఇది నా ఫేస్కి మంచిగా సెట్ అవుతుందని నా ఫీలింగ్ అండి. అందుకే ఎక్కువ వీడియోస్లలో నా ఈ సెట్ అయితే అందరికీ తెలుసు అన్నమాట. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. పెట్టుకుంటే మాత్రం త్రీ లైన్స్తో చేశాను ఫ్రెండ్స్. ఈ విధంగా త్రీ లైన్స్ అయితే ఉంటుందండి. మీకు కావాలి అంటే మీరు ఎన్ని లైన్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే నేను మాత్రం జస్ట్ నాకు త్రీ ఓకే, నా మరీ హెవీగా కాకుండా ఈ లెంత్కి ఈ త్రీ లైన్స్ సరిపోతాయి అనేసి నేను జస్ట్ త్రీ లైన్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఈ లాకెట్ వచ్చేసి నేను షాప్లో తీసుకున్నానండి. వీటితో పాటు ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే నేను ఇయర్ రింగ్స్ అనేది కొంచెం పెద్దగా ఉండడం వల్ల నేను యూస్ చేయను అనమాట. సో ఈ పర్ల్స్ అనేది దీంతోనే వచ్చాయండి, నేను చేసింది కాదు. సో ఈ లాకెట్ అనేది తీసుకున్న తర్వాత ఈ పర్ల్స్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకు వైట్ పర్ల్స్ వచ్చాయి కాబట్టి నేను వీటికి వైట్ యూస్ చేశాను అనమాట. ఇక్కడ అనేది వేరే కలర్ వచ్చి ఉంటే మాత్రం ఇక్కడ కూడా వేరే తీసుకునేదానండి. ఇందులో ఇప్పుడు ఈ విధంగా దీనికి మ్యాచ్ దీనికి మ్యాచ్ అయ్యేలాగా మనం వైట్ తీసుకున్నాం అనుకోండి, లుక్ అనేది బాగుంటుంది అన్నమాట. అందుకనేసి నేను వైట్ అయితే తీసుకున్నాను. మీకు ఒకవేళ ఇలాంటి లాకెట్ అనేది దొరికితే మాత్రం ఇక్కడ ఏ కలర్ అయితే ఉంటే ఆ కలర్ తీసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే లుక్ అనేది సూపర్గా ఉంటుందండి. సో మనము లేట్ చేయకుండా ఏం చేయాలి, అయితే చూసేయండి. సో దానికన్నా ముందు ఏం చేయాలి, ఒక్క లైక్, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ కొట్టండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ అబ్బా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో నాకు ఒక కామెంట్ అయితే చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఫస్ట్ మనకు కావాల్సినవి ఏంటి అంటే ఒక లాకెట్ అండి, ఒక లాకెట్ అండ్ థ్రెడ్ అన్నమాట. సో నేను వైర్ అయితే యూజ్ చేయట్లేనండి, నేను థ్రెడ్తోనే చేసుకుంటాను. సో థ్రెడ్ కూడా ఏం తెగదండి, అండ్ మనకు ముడేసుకోవడం చాలా ఈజీ అన్నమాట. అందుకనేసి నేను థ్రెడ్ అయితే యూజ్ చేస్తాను. అండ్ ఇందులో two sizes pearls friends, two sizes అయితే నేను యూజ్ చేస్తానండి. ఇది వచ్చేసి సిక్స్ ఎంఎం అన్నమాట, అండ్ ఇది వచ్చేసి మనకు ఫోర్ ఎంఎం అనమాట. ఈ రెండు యూస్ చేసి అయితే నేను ఈ చైన్ అయితే చేసుకున్నాను. వెనకాల మనకి బటన్ ఒకటి కావాలండి. ఏం చేస్తానంటే టూ లైన్స్ అండి. టూ లైన్స్ అంటే నేను మనకు మీరు కొలుచుకోండి అన్నమాట. మీకు ట్వంటీ సెంటీమీటర్స్ కావాలా, మీకు ఎంత కావాలి అనేది మీ మెడ దగ్గర నుంచి మనం ఇలా టూ అన్నమాట. టూ లైన్స్ అనేది నేను థ్రెడ్లో తీసుకున్నానండి, నీడిల్లో అన్నమాట. సో టూ టూ అనేది మనము డబుల్ చేస్తే ఫోర్ అవ్వాలి. సో ఫోర్ అయిన తర్వాత మనము ఇది అనేది మనము కొలిచి చూసుకుంటే మీకు ఏ ప్లేస్ వరకు కావాలో ఆ ప్లేస్ వరకు ఉందా లేదా చూసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ పర్లేదండి, ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ ముడేసే ప్రాసెస్ ఒకటి ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఎక్కువనే ఉండాలి, కాబట్టి ఎక్కువైతే తీసుకోండి. సో ఈ విధంగా మనము దీన్ని డబుల్ చేస్తే ఫోర్ అవుతుందన్నమాట. సో ఇవి వచ్చేసి ఒక త్రీ బీట్స్ అండి, ఒక త్రీ పర్ల్స్ ఇవి తీసుకుంటున్నాను. సో త్రీ తీసుకున్న తర్వాత ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇవి త్రీ అన్నమాట. జస్ట్ ఇవి త్రీ అండ్ ఇవి త్రీ.
చూసారుగా ఈ విధంగా అన్నమాట. త్రీ తీసుకున్నాను ఇలాగా. మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్లో ఇవి వచ్చేసి త్రీ అండ్ ఇవి వచ్చేసి త్రీ అన్నమాట. చూసారు కదండి. ఈ విధంగా మీరు ఈ విధంగా ఏం చేయాలి, ఎంత లెంత్ అనేది కావాలి మీ మెడ చుట్టూ మీకు ఏ పాయింట్లో అయితే మీకు అడ్జస్టబుల్ ఉంటుందో అక్కడ నుంచి మీకు ఏ పార్ట్ వరకు అయితే మీకు ఎంత లెంత్ అనేది కావాలనేది మీరు కొలుచుకొనేసి అంతా అనేది మీరు నీడిలో ఎక్కించుకున్న తర్వాత థ్రెడ్లో ఎక్కించుకున్న తర్వాత ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తానండి. సో నాకు ఎంత కావాలో నేను అంత ఎక్కించుకుంటాను. ఫస్ట్ నైన్ వచ్చేసి సిక్స్ ఎంఎం బీడ్స్ అండి. అండ్ నైన్ వచ్చేసి అంటే త్రీ త్రీ అన్నమాట. త్రీ త్రీ అలా త్రీ త్రీ వచ్చేసి నైన్ ప్లేస్లో అయితే మనము సిక్స్ బీడ్స్ తీసుకున్నానండి. అండ్ త్రీ త్రీ వచ్చేసి small four to four mm beads pearls అన్నమాట. ఇవి వచ్చేసి నైన్ సెట్స్ అన్నమాట. టోటల్ అవి నైన్, ఇవి నైన్ సెట్స్ అయితే తీసుకున్నానండి. సో ఇది నాకు లెంత్ అనేది సరిపోతుందన్నమాట. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే మనకి ఇది లాకెట్ ఉంది కదా ఫ్రెండ్స్, లాకెట్లో మనకి ఇక్కడ చిన్న కొంకిలాగా ఒకటి ఉందండి. దీంట్లో నుంచి అయితే మనం ఇలా నీడిల్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇలా మనం థ్రెడ్ అనేది తీసుకున్న తర్వాత సో మళ్ళీ ఏం చేయాలి అంటే మనం ఇలా టూ లైన్స్ అయితే తీసుకున్నాం కదా, సో మళ్ళీ ఇదే ప్రాసెస్లో మనం ఏం చేయాలి అంటే మళ్ళీ ఇందులో నుంచి రివర్స్ అన్నమాట. సో దీంట్లో నుంచి మళ్ళీ రివర్స్ అండి. అప్పుడు ఏం చేస్తామంటే మనం టూ లైన్స్ అనే థ్రెడ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి అదేంటంటే డబుల్ ఫోర్ అయిపోతుంది అన్నమాట. సో అన్నిట్లో నుంచి ఇలా రివర్స్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. సో దీనివల్ల యూజ్ ఏంటి అంటే ఇక్కడ కూడా నీట్గా ఉంటుంది, అంటే ఇదో విధంగా కూడా ఇక్కడ కూడా బేస్ కూడా పెరుగుతుంది. సో ముడ ముడ అనేది మనకి ఎక్కడ అంటే లాస్ట్కు ఫైనల్ దగ్గర మాత్రమే ఒక చిన్న ముడైతే ఉంటుందండి. సో ఇక్కడ ముడి ఛాన్స్ అనేది ఉండదన్నమాట. సో నీట్గా ఉంటుంది చూడడానికి. దానికోసం అయితే ఇలా మనం అన్నిట్లో నుంచి ఇలా రివర్స్ అయితే తీసుకోవాలి. చూసారు కదండి, నేను అన్నిట్లో నుంచి రివర్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో నాకైతే ఇంత లెంత్ అండి, దాదాపు ఇది నాకు ట్వంటీ ఇంచెస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు డైరెక్ట్ వీడియోలో చూస్తున్నారు కదండి, సో ఆ లెంత్ అన్నమాట. నాకు ఆ లెంత్ వరకు నాకు six mm pearl three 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 sets వచ్చేసి nine and two four mm pearls three three వచ్చేసి నైన్ సెట్స్ అన్నమాట. సో ఇదైతే నేను తీసుకున్న లెంత్ అండి. సో ఇదే విధంగా ఇప్పుడు నేనేం చేస్తానంటే సో లాస్ట్కి థ్రెడ్ అయితే చూడండి ఈ విధంగా ఉందన్నమాట. థ్రెడ్ అయితే లాస్ట్కి సో లాస్ట్కి థ్రెడ్ అయితే ఈ విధంగా ఉందండి. సో ఇక్కడ నీడిల్ ఉందన్నమాట. ఈక్వల్గా ఈ థ్రెడ్ని అయితే ఇంత ఎక్స్ట్రా ఉందండి. ఇది వచ్చేసి నాకు ముడేసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. సో ఎక్స్ట్రా థ్రెడ్ అనేది ఎప్పుడైనా ఉంచుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఇది ఇందులో ఫోర్ లైన్స్ థ్రెడ్స్ అయితే ఉందండి. అస్సలు తెగే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ విధంగా ఇటు ఇంకొక టూ లైన్స్ ఫ్రెండ్స్, ఈ ఈ ప్రాసెస్ అయితే ఎలా చేశానో సేమ్ టు సేమ్ ఇటు ఇంకా టూ లైన్స్ అయితే నేను యాడ్ చేసుకుంటాను అన్నమాట. టోటల్ త్రీ లైన్స్ అయితే నేను ఇంతకుముందు నా సెట్లో కూడా త్రీ లైన్స్ అయితే ఉండేనండి. మీకు త్రీ కాదు, మాకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే మీరు ఎన్ని లైన్స్ అయినా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి, అది మన ఇష్టం అన్నమాట. కాకపోతే నేను సిక్స్ ఎంఎం పర్ల్స్ అనేది యూస్ చేశాను కాబట్టి మరీ ఎక్కువ ఉన్నా కానీ బాగుండదనేసి నేను త్రీ లైన్స్ అయితే చేసుకున్నాను. సో ఇంకొక టూ లైన్స్ అయితే ఎలా చేస్తానో చూపిస్తాను.
సో ఇదే విధంగా మళ్ళీ త్రీ త్రీ అనేది యాడ్ చేసుకుంటూ సేమ్ మనం ఇంట్లో అయితే ఎన్ని నైన్ సెట్స్ కదండి, నైన్ సెట్స్ అయితే ఇందులో తీసుకున్నట్టు మళ్ళీ సేమ్ ఇందులో కూడా నైన్ సెట్స్, అవి nine sets six mm pearls and nine six sets four mm pearls అన్నమాట. సో చూసారు కదండి, నేను మళ్ళీ సేమ్ లెంత్ అన్నమాట, మళ్ళీ నైన్ నైన్ సెట్స్ అండి. ఇందులో అయితే ఎన్ని సైజెస్ తీసుకున్నానో సేమ్ మళ్ళీ అదే సైజ్ అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తానంటే మళ్ళీ ఇక్కడ మనకు ఉంది చూడండి, ఈ దీంట్లో మళ్ళీ అదే విధంగా ఫస్ట్ అయితే ఎలా తీసామో సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. సేమ్ మళ్ళీ దాని నుంచి ఇలా రివర్స్ అనేది తీసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, మళ్ళీ దీంట్లో నుంచి మొత్తం ఇవర రివర్స్ అన్నమాట. చూసారు కదండి, మొత్తం రివర్స్ అయితే తీసుకున్నాను అన్నమాట. ఈ విధంగా ఈ విధంగా మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే చూడంగా మీకు ఎన్ని లైన్స్ కావాలి, జస్ట్ ఇలా టూ కావాలన్నా ఉంచుకోవచ్చండి, లేదు మాకు ఇంకో టూ కావాలన్నా చేసుకోవచ్చు, లేదు అంటే త్రీ కావాలన్నా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు అండి. నేనైతే త్రీ త్రీ చేసుకుంటాను, సో ఇంకొకటి చేసుకుంటాను అన్నమాట. సో ఇదే విధంగా ఈ త్రీ అన్నమాట. నెక్స్ట్ ఇదే విధంగా ఇటు సైడ్స్ దీనికి కూడా సేమ్ కొంకి అండి, దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. ఇటు త్రీ అండ్ ఇటు త్రీ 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 అనేది మొత్తం చేసుకున్న తర్వాత ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. చూసారు కదండి, నేను అన్ని లైన్స్ అయితే చేసుకున్నాను అన్నమాట. సో ఇప్పుడు లాస్ట్కి వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇవి అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఇవి వచ్చేసి మనం ఎలా యాడ్ చేస్తాననేది ఇప్పుడు ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను. వచ్చేసి మనం లైన్స్ అనేది విడిపోకుండా ఉండాలంటే ఫస్ట్ ఇక్కడ ఒక మూడైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. మూడైతే వేసుకున్నాం అనుకోండి, సో ఈ బీట్స్ అనేది ఏంటంటే పైకి కిందికి అనేది రాకుండా సేమ్ ప్లేస్లో అలా ఫిక్స్ అయి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా నీడిల్ అనేది ఎక్కించుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే ఇందులో మనకు ఎన్ని రౌండ్స్, ఒక టూ are three rounds అంటేగా మనకు థ్రెడ్స్ అనేది కనిపించొద్దండి, అంత నీట్గా అయితే ఫినిషింగ్ అయితే ఇక్కడ వేసుకోవాలి. కొంచెం టైట్గా అనేసి పట్టేసుకొని మీకు టూ are three rounds అండి, మీకు ఎన్ని రౌండ్స్ కావాలంటే అన్ని రౌండ్స్ అనేది ఇలా టర్న్ చేసుకున్న తర్వాత చూసారుగా ఇలా టర్న్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఈ బీట్స్కున్న ఈ మన బటన్కి మిడిల్లో కొంచెం గ్యాప్ అయితే ఫామ్ అవుతుందండి. సో ఆ గ్యాప్ అనేది అలా ఉండకుండా మనం ఏం చేయాలి అంటే దీంతో ఇలాగైతే ఒక మూడైతే వేసుకోండి. మనకున్న థ్రెడ్ తోటి మూడు వేసుకున్నాం అనుకోండి, సో ఆ గ్యాప్ అనేది కనిపించదన్నమాట, అందులో కవర్ అయిపోతుంది ఆ థ్రెడ్ దగ్గర. సో ఈ విధంగా అన్నమాట. చూసారు కదండి, గ్యాప్ గ్యాప్ అనేది లేకుండా ఎంత నీట్గా కవర్ అయిపోయిందో. ఈ విధంగా ఇక్కడ ఒక టూ are three ముళ్ళు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ విధంగా నీట్గా ముళ్ళు అయితే మూడైతే వేసుకున్నానండి. ఇది ఇప్పుడు ఇది ఎటు కదిలే ఛాన్స్ అనేది ఉండదన్నమాట. మనము ఇప్పుడు ఏదో ఒక బీట్ ఏదో ఒక దాంట్లో నుంచి అయితే ఇలా రివర్స్లో అయితే తీసుకునేసి, కనిపించొద్దు అనుకున్నప్పుడు మాత్రం ఇలా రివర్స్ అనేది తీసుకునేసి ఇలా కట్ చేసుకునేసి మనకి కొంచెం థ్రెడ్ అయితే మిగులుతుంది కదండి. దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ కొంచెం మనకు చిన్న ఎక్స్ట్రా థ్రెడ్ అయితే మిగిలింది కదండి, దీనికి గమ్ అనేది పెట్టేసి జస్ట్ ఇలా కొంచెం లాగామనుకుంటే కొంచెం గ్యాప్ అయితే ఫామ్ అవుతుంది. ఇప్పుడు మనకు లోపల ఉన్న థ్రెడ్ ఉంది చూడండి, దానికి వేసేసి ఇలా పేస్ట్ చేసేయండి అన్నమాట. చూడండి ఎక్కడైనా మనకు థ్రెడ్ ఏమైనా కనిపిస్తుందా, ఎంత నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చింది చూడండి. పెట్టుకున్నాం కదండి, మనకి అడ్జస్టబుల్ చైన్ ఉంది కదా, సో ఈ చైన్ని మనం ఏం చేయాలంటే ఈ సైడ్ అనేది కూడా మనం ఇదే విధంగా సేమ్ టు సేమ్ ఇదే విధంగా దీన్ని కూడా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా మన సెట్ లుక్ అయితే ఇదండి. చూడండి ఎంత సింపుల్గా అనేది చేసుకోవచ్చో. మీకు ఇలా బయట లాకెట్స్ అనేది దొరుకుతాయండి, ఎక్కడ దొరుకుతాయని అడుగుతున్నారు. సో మనకి బ్యాంగిల్స్ షాప్ ఉంటే చూడండి, లేడీస్ ఎంపోరియం షాప్స్, ఆ షాప్స్లలో మీరు లాకెట్ అని అడిగారనుకోండి, సో ఇలా సపరేట్గా లాకెట్ అనేది ఇస్తారన్నమాట. లే సో నేను ఎలా చేయాలని క్లియర్గా చూపించాను కదండి. సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.